మనం ఇప్పుడు vankayakaram చేయబోతున్నాము. vankaya కారానికి చాలా సింపుల్గా కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఫాస్ట్గా చాలా చాలా tasty ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ vankayani ఇలా కొంచెం ఉప్పు వేసేసి ఈ తొడిమలు కట్ చేసేసి ఇందులో పెట్టేసేయండి. కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్ వేసేసి ఇవి ఇలా పక్కన పెట్టేసుకోండి కాసేపు. నెక్స్ట్ దీనికి మసాలా కావాల్సింది ఒక మూడు ఆనియన్ తీసుకున్నాను నేను. ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఒక రెండు ఆనియను, అలాగే ఆరు నుంచి ఏడు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు, అలాగే ఒక గడ్డ తెల్లగడ్డ. అండ్ ఈ కొంచెం ఇంగ్రీడియంట్స్తోనే చాలా చాలా tasty మనం vankayakaram చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది రైస్కి, చపాతీకి, పూరీకి, వేటిలోకైనా సరే మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. కోసం మనం ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకుందాం. మరీ సన్నగా అవసరం లేదు, మనం ఎలాగో మసాలా మిక్సీ కొట్టేస్తాం కాబట్టి ఇదా ఈ విధంగా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా త్రీ ఆనియన్స్ని ఇదే విధంగా కట్ చేసేసుకుందాం. ఇంతేనండి. ఈ విధంగా మనము ఆనియన్ అనేది కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇందులో కొద్దిగా మనం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇందులోనే మనము ఈ ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ మొత్తం వేసేసుకుందాం. ఇది వైట్ రైస్ కానీ పులిహోరకు, అలా మీరు అంటే చిత్రాన్నము, వీటన్నిటికీ కూడా లెమన్ రైస్కి వీటన్నిటికి కూడా ఈ కారం అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా, ఇందులోనే మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి అన్నీ ఒకేసారి వేసేసుకోండి. చింతపండు, జీలకర్ర, అలాగే ధనియాలు, ఇవి మొత్తం మనం వేయించేసుకోవాలి.
ఈ కారానికి పులుపుకు సరిపడా చింతపండు వేసుకోండి. అదేవిధంగా కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎండుమిరపకాయలు కొంచెం ఎక్స్ట్రానే వేసుకోవచ్చు. ఇది కొంచెం మంచిగా వేయించేసుకోవాలి. ఇది వేగుతూ ఉన్నప్పుడే మనం ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకుందాం. తొందరగా మాడిపోకుండా, తొందరగా వేగిపోకుండా కొంచెం సిమ్లో పెట్టుకొని కనుక వేయిస్తే మంచిగా వేగి ఆ స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుంది. కొంచెం సిమ్లో పెట్టుకొని మీరు కొంచెం ఓపిక్గా వేయించుకోండి ఇది, అప్పుడే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, పులుపు సరిపోతే ఏ కర్రీ అయినా బాగుంటుంది అని చెప్పుకుంటాం కదా మనము. కారానికి మనం ఏ ఇందులో ఏం వేసాము, ఎండుమిరపకాయలు వేసాం, పులుపుకు చింతపండు వేసాం, ఉప్పు వేసాం, ఇవి కొంచెం మీరు చెక్ చేసుకోవాలి. ఈ మూడు కలిస్తేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇందులో ఏది మిస్ అయినా టేస్ట్ అయితే రాదు. సో ఈ మూడు పడినాయా లేదా, ఏ విధంగా పడినాయా, పులుపుకైతే చింతపండు వేసామా, మనం టమాటా వేసామా చెక్ చేసుకోవాలి. కారానికి ఎండుమిర్చినా పచ్చిమిర్చినా ఇది చెక్ చేసుకోవాలి. ఇంకా ఉప్పు. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని మనం కాసేపు వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ ఆనియన్ కొంచెం మెత్తబడాలి మనకి. ఇప్పుడు ఇవైతే మనకు వేగిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కరెక్ట్గా ఐదే ఐదు నిమిషాలు టైం పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి తీసేసుకుందాం.
ఇది ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. పట్టుకున్న తర్వాత పేస్ట్ అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇది మనం వంకాయలో కూర్చుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వంకాయకి మసాలా అనేది కూర్చి పెట్టేసుకోవాలి. ఆ మిక్సీ జార్లో మనం చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ ఏదైతే ఉందో అదంతా ఈ వంకాయల్లోకి పెట్టేసేద్దాం. ఇలా మొత్తం వంకాయల్లోకి కూర్చేసుకోవాలి. వచ్చిన కాడికి పెట్టేసుకోండి. మిగిలిందంతా మనం మళ్ళీ ఈ కారంలోకి వేసేసుకుంటాం. మీకు కారం ఒకవేళ సరిపోలేదని అంటే లాస్ట్లో మనము కర్రీ చేసేటప్పుడైనా సరే కారం పొడి అనేది వేసుకోవచ్చు. ఇలా కూర్చేసుకోవాలి అన్నిటికీ. ఇలా కూర్చుకొని మనం రెడీగా పెట్టేసుకోవాలి. ఇదే ప్యాన్లోనే మనం ఏదైతే ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లోనే ఆయిల్ వేసుకోండి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాం ఇందులో. ఇప్పుడు ఇదే ఆయిల్లోనే మనం ఈ వంకాయల్ని పెట్టేసుకోవాలి. ఇలా కూర్చిపెట్టుకున్న వంకాయల్ని మొత్తం ఇందులో పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ ఇది చేసుకోవడం. ఈ కొంచెం సేపు ఈ వంకాయ అనేది మగ్గించుకోవాలి ఇందులోనే. ఫ్లేమ్ కొంచెం తక్కువలో పెట్టుకొని, అంటే సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. దీనికి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఈ వంకాయలను ఈ నూనెలో మంచిగా మగ్గిపోవాలి. ఇంకా మసాలా మనం ఏమి వేయలేదు, ఇట్లనే కలిదిప్పుతున్నాం. మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలిదిప్పుకోండి. ఈ వంకాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం మసాలా అనేది ఇందులో వేయకూడదు. ఇలా మంచిగా వేగింది కదా ఈ వంకాయ అంతా, కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఈ మసాలా అంతా ఇందులో వేసేసుకోవాలి. చేత్తో మంచిగా మొత్తం తీసేసి ఇందులో వేసేసుకోండి మసాలా మొత్తం.
మొత్తం మసాలా ఇందులో వేసేసుకున్నాను. ఇది ఇలాగే వేయించేసుకోవాలా. ఈ ఆయిల్లోనే ఈ మసాలా కూడా మంచిగా వేగిపోవాలి. మనం అవసరం అయితేనే నీళ్ళు వేసుకుంటాం, లేకపోతే అసలు నీళ్ళే అవసరం లేదు ఈ కర్రీకి. ఇది కారం కాబట్టి మనకు మూడు నాలుగు రోజులు ఉండాలంటే ఇందులో వేసుకోకూడదు నీళ్ళు. ఇది ఇలాగే సిమ్లో పెట్టేసి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని దీని మీద మూత పెట్టేసుకుందాం. సిమ్లోనే పెట్టేసి దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఆయిల్ పూర్తిగా పైకి తేలేంత వరకు, ఈ మసాలా మంచిగా వేగేంత వరకు మనం ఏం చేయాల్సిన పని లేదు. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. ఈ మసాలా అంతా మంచిగా కలర్ మారిపోవాలి. వే పూర్తిగా వేగితే మనకు కలర్ కూడా చేంజ్ అవుతుంది. సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటా ఉంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఇంకాసేపు మళ్ళీ వదిలేద్దాం. సిమ్లోనే ఉంది మనకు. ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. ఆల్రెడీ మనకు టెన్ మినిట్స్ అయింది కదా, సో అంత దగ్గర పడిపోయింది చూడండి. మనం వాటర్ అయితే ఒక్క చుక్క కూడా వేయలేదు. కారం అయితే మనకు రెడీ అయిపోయింది, పూర్తిగా దగ్గర పడిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది వేగడానికే కొద్దిగా టైం పడుతుంది తప్పించి మిగతా అంతా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక టూ టు త్రీ డేస్ కూడా ఉంటుంది ఇది బయట పెట్టినా కూడా. ఎందుకంటే మనం ఇందులో వాటర్ కొంచెం కూడా వేయి వేయకుండానే వేయించేస్తున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక రెండు మూడు రోజులు ఉంటుంది కూడా. సో ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే vankayakaram మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.